Hi, నమస్తే, welcome to VSK News TV. Bunny రాజకీయ రంగంలో ప్రవేశిస్తున్నాడంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. allu arjun రాజకీయ రంగంలోకి ప్రవేశిస్తానికి, రాజకీయ పార్టీ ప్రారంభిస్తానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఆ సన్నాహకాల పనిలో భాగంగానే బన్నీ టీం అంటే allu arjun అంటే అతని టీము ప్రముఖ రాజకీయ సలహాదారుడు పీకే ప్రశాంత్ కిషోర్ని కలిశారని, అయితే ఇప్పుడిప్పుడే తొందరలోనే వెంటనే రాజకీయాలకు రాకుండా దానికి తగినటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలంటూ కూడా సలహా ఇచ్చాడని, అందులో భాగంగానే మొదట మీరు సేవా కార్యక్రమాలు ప్రారంభించండి, అలా రక్తదాన శిబిరాలు ఇట్లాంటి సేవా కార్యక్రమాలని ప్రారంభించండి, ఆ తర్వాత రాజకీయ పార్టీని అనౌన్స్ చేయండి, ఇదంతా కూడా 5 నుంచి 10 సంవత్సరాల టైం తీసుకోండి, వెంటనే రాజకీయ పార్టీ పెట్టడం వల్ల ఒనగూరేది ఏమి ఉండదు, మీరు ముందు గ్రౌండ్ క్రియేట్ చేసుకోండి అంటూ ప్రశాంత్ కిషోర్ సలహా చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ వార్తలని బన్నీ ఆఫీస్ నుంచి బన్నీ టీము, అఫీషియల్ టీము ఖండిస్తూ వస్తుంది. అయినప్పటికీ ప్రశాంత్ కిషోర్ని కలిసింది మాత్రం వాస్తవం అంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అంటే పవన్ కళ్యాణ్కు ఆపోజిట్గా, బాబాయికి, మెగా ఫ్యామిలీకి ఆపోజిట్గా allu arjun సినిమా సెక్టర్ని ఏ విధంగా అయితే ఓన్ సెక్టర్ క్రియేట్ చేసుకున్నారో, ఇప్పుడు ప్రజాక్షేత్రంలో, రాజకీయ క్షేత్రంలో కూడా ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకున్న ప్రయత్నంలో ఉన్నారా అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. మొత్తం మీద రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ వర్సెస్ బన్నీ లేదా బాబాయ్ వర్సెస్ అబ్బాయి అంటూ కూడా మళ్ళీ సోషల్ మీడియాలో వార్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైతేనేమి ప్రజాస్వామ్యంలో ఎవరైనా రాజకీయ పార్టీ పెట్టవచ్చు, కానీ వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత ద్వేషాలు, వ్యక్తిగత పట్టింపుల కోసం అయితే పార్టీలు రాకూడదు. కేవలం ప్రజల సంక్షేమం దృష్ట్యా ఐడియాలజీని తీసుకొని సొంత ఎజెండాతో వస్తే ప్రజలు తప్పకుండా ఆహ్వానిస్తారు, స్వాగతిస్తారు. ఎవరొచ్చినా ప్రజలకు మంచి జరగాలని మనం కోరుకుందాం.